హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన హేమా బ్యూటీ కాస్మెటిక్ షాప్లో వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ బ్యాంగిల్స్, నల్లపూస దండలు వచ్చినాయండి. ఇవి చూడండి, చాలా చాలా లేటెస్ట్ అండి. ఇది బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ అండి కింద ఉండేది. మోడల్ కూడా వచ్చేసి యాంటిక్ మోడలు. ఇది వచ్చేసి మరీ షార్ట్ కాదండి, మినిమం కొంచెం లాంగ్ వస్తుంది. శారీస్ మీదకైతే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది మోడల్. ఇవే కాదండి, ఇంకా చాలా వెరైటీస్ వచ్చున్నాయి. అన్నీ కూడా కింద అయితే మనకి ఈ జాలర్ టైప్ ఉండేది. చాలా చాలా లేటెస్ట్ మోడల్స్. ఇదైతే కొంచెం షార్ట్ వస్తుంది. వెంకటేశ్వర స్వామి డాలరు ప్లస్ శంకు చక్రాలు కూడా ఉన్నాయండి. చూడండి, ఇదైతే కొంచెం షార్ట్ వస్తుంది, మరీ లాంగ్ కాదు. కింద అయితే క్రిస్టల్ స్మాల్ బీడ్స్ అండి. ఇవి క్రిస్టల్ గ్రీన్ కలరు. నెక్స్ట్ దీనిలో మనకి బీడ్స్ కలర్ అయితే వేరే వేరే కూడా ఉన్నాయి. చూడండి, చాలా లేటెస్ట్ మోడలు. అసలు ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి. ఇవైతే మనకి గోల్డ్ కూడా ఉండొచ్చు, కాకపోతే కొంచెం వెరైటీగా వేసుకోవాలి అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీటిల్ని యూస్ చేసుకోవచ్చు. మినిమం బయట వెళ్ళేటప్పుడు కానీ అన్నిటి కూడా చాలా చాలా సింపుల్గా బాగుంటాయండి. ఎన్ని మోడల్స్, చాలా చాలా వెరైటీ మోడల్స్ ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి, కొరియర్ చేస్తాను. లేదా మన నెల్లూరులో ఉండే వాళ్ళగానైతే మాత్రము మంది ఇక్కడ మైపాడు గేటు సత్యనారాయణపురం సెంటరు, అక్కడ కాస్మెటిక్ షాప్ అనేది మన హేమా బ్యూటీ కాస్మెటిక్ షాప్ ఉంది. అక్కడికి వచ్చారంటే ఇవి చాలా ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా మన దగ్గర వచ్చేసి చాలా జ్యువెలరీసే ఉంటాయి. సెట్లు కానీ బ్రైడల్ సెట్లు కానీ ఇవన్నీ కూడా రెంట్కి మనము ఇస్తుంటాము. ఇది షార్టే వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ కూడా మీకు చేంజ్ అవ్వదు, ఎందుకంటే డైలీ అనేది యూజ్ చేయం కదా, కొంచెము ఏదైనా అకేషన్స్కి అలా వేసుకుంటాం కాబట్టి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. మీరైతే ఎవ్వరు ఈ మోడల్స్ అనేది మిస్ చేసుకోవద్దు. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి డాలర్ వచ్చేసేసి బ్లాక్ బీడ్స్లో కూడా ఉంది. ఇవైతే చాలా కలర్ బీడ్స్లో కూడా ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. యాంటిక్ మోడల్, శంకు చక్రాలు కూడా ఉన్నాయి.